ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలో వ్యాకులత అనే విషయం గురించి మరి కాస్త చూద్దాం. శ్రీరామకృష్ణులు వ్యాకులత గురించి కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. దాంట్లో ఒకటేమంటే, సపోజ్ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారనుకోండి, అప్పుడు ఆ ఇంటిలోని వ్యక్తికి ఆ రోగికి నయం అయ్యేది ఎలా అని ఎల్లప్పుడూ ఆందోళనతో ఉంటాడు. ఇది ఒక ఉదాహరణ. ఇంకొకటి, సపోజ్ ఎవరైనా ఒకరికి ఉద్యోగం పోయిందనుకోండి, వాడు ఉద్యోగం కొరకు ఒక ఆఫీస్ నుండి ఇంకొక ఆఫీసుకు తిరుగుతూ ఉంటాడు. ఏదైనా ఆఫీసులో ఖాళీ లేదంటే వాడు మరుసటి రోజు మళ్ళీ అక్కడికే వెళ్ళి ఇవాళ ఏమైనా ఖాళీ ఏర్పడిందా అని ఆర్తితో అడుగుతాడు. ఇంకొక ఉదాహరణ ఏమిటంటే, పిల్లవాడు నిద్రాహారాలు మాని వారసత్వపు ఆస్తిలో తన భాగం కొరకు విలపిస్తూ ఉంటే, అప్పుడు తల్లిదండ్రులు నిర్ణీత సమయానికి 3 సంవత్సరాలు ముందుగానే అతడికి ఆస్తిలో వాడి భాగాన్ని ఇస్తారు. కొంతమంది అంటారు, భగవత్ సాక్షాత్కారం ఈ జన్మలో కాకుంటే మరొక జన్మలో కలుగుతుంది కదా, ఎందుకు దాని కొరకు ఆ విధంగా తొందరపడాలి అని. అయితే ఆధ్యాత్మిక జీవనంలో అటువంటి బద్ధకం పనికిరాదు. మనం అత్యంతమైన పట్టుదల, దృఢ నిశ్చయం కలిగి ఉండాలి. నేను భగవంతుణ్ణి ఈ జన్మలోనే కాదు కాదు ఈ క్షణంలోనే సాక్షాత్కరించుకుంటాను అన్న భావం కలిగి ఉండాలి. లేకుంటే మనం లక్ష్యాన్ని చేరలేము. శ్రీరామకృష్ణులు చెప్తారు, ఈ పల్లెటూళ్ళలో రైతులు ఎద్దులను కొనడానికి సంతకు వెళ్తారు. వాళ్ళు మొదటగా ఎద్దుల యొక్క తోకను తాకుతారు. అలా చేసినప్పుడు కొన్ని ఎద్దులు ఏమీ రెస్పాన్స్ లేకుండా అలాగే పడుకొని ఉంటాయి. అటువంటి ఎద్దుల ద్వారా ఎక్కువ ఉపయోగం లేదు అని రైతులకు తెలుసు. మరికొన్ని ఎద్దులు తోక తాకగానే ఎగిరి గంతులు వేస్తాయి. అటువంటి ఎద్దులు బాగా ఉపయోగపడతాయి అని రైతులకు తెలుసు. వాళ్ళు అటువంటి వాటినే కొంటారు. అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో బద్ధకం పనికిరాదు. ఈ జన్మలోనే భగవంతుని సాక్షాత్కరించుకుంటాను అన్నటువంటి దృఢ సంకల్పం కలిగి ఉండాలి.
ఒక భక్తుడు శ్రీరామకృష్ణులతో చెప్పాడు, అయ్యా, భగవంతుని ప్రార్థించడానికి మాకు సమయం లభించదు అని. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పారు, అవును నిజమే, సమయం రాకుండా ఏమీ జరగదు. ఒక పిల్లవాడు రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళ అమ్మతో చెప్పాడు, అమ్మా, నాకు మూత్ర విసర్జన వచ్చినప్పుడు నన్ను నిద్రలేపు అని. అందుకు ఆమె చెప్పింది, నాయనా, నిన్ను ఆ మూత్ర విసర్జనయే నిద్రలేపుతుంది అని. ఎవరికి ఏమి లభిస్తుందో అదంతా భగవంతునితో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. ఒక ఇంటిలో ఆ ఇంటి అత్తగారు తన కోడళ్లకు ఒక కప్పు ద్వారా అన్నం కొలత పెట్టి ఇచ్చేది. అయితే పాపం ఆ అన్నం వారికి సరిపోయేది కాదు ఆ కోడళ్లకు. ఒకరోజు ఆ కప్పు కింద పడి పగిలిపోయింది. దానితో ఆ అమ్మాయిలు కోడళ్ళందరూ సంబరపడిపోయారు. అప్పుడు ఆ అత్తగారు చెప్పారు, అమ్మాయిలు మీరంతగా సంబరంతో ఎగిరి గంతులు వేయొద్దు, నేను అదే కొలత అన్నాన్ని నా చేతితోనే అదే కొలత అన్నాన్ని ఇవ్వగలను అని చెప్పింది. స్వామి తురియానందజీ చెప్పారు, మనకు భగవంతుడంటే అది వట్టి నోటి మాట, ఏదో కాసేపు ధ్యానం, కాస్త జపం, ఇది చాలా సాధారణమైన జీవితం. దీని ద్వారా ఏమీ జరగదు. హృదయంలో భగవంతుని కొరకు ఆర్తి తపన ఉండాలి. హృదయంలో తీవ్రమైన వేదన ఉండాలి. భగవంతుడి దర్శనం కలగకపోతే ప్రాణాలు పోతాయేమో అన్నట్లు ఉండాలి. అప్పుడే అంతా చక్కదిద్దుకుంటూ ఉంటుంది అని చెప్పాడు తురియానందజీ. ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.